For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
గురుగారు, చాలా వరకు నాకు వేరే వాళ్ళు నా నా ఫ్రెండ్స్ ఎవరైతే కాల్ చేస్తున్నారో ఆ గురుగారు అపాయింట్మెంట్ ఇప్పించమని అడుగుతున్నారు. మీరు అపాయింట్మెంట్ ఇచ్చి ఇవాళ కాల్ అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకు అపాయింట్మెంట్ కరెక్ట్గా ఫుల్ ఫ్లెజ్లో చెప్పగలుగుతారు వాళ్ళ టైం?
ఇక్కడ మన ఛానల్లో కింద ఒక నెంబర్ ఇస్తున్నాము. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మా వాళ్ళ స్టాఫ్ ఎత్తుతారు, వాళ్ళ వివరాలు చెప్తారు, ఏమేమి వివరాలు ఇవ్వాలనేసి. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకు చెప్పలేము. నా ఆధార్ కార్డులో ఒక నెంబర్ తక్కువ ఉంది, పర్లేదు అడ్జస్ట్ చేసుకోండి అంటే మన డీటెయిల్స్ రావు. నెంబర్ ఉంది కానీ రెండు అటు ఇటు నెంబర్లు మారినాయంటే డీటెయిల్ రాదు.
అయితే మీరు మీకు కాల్ చేసే వాళ్ళకి ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఉన్నాయో అవి లేకపోతే ఫోన్ చేయొద్దని డైరెక్ట్ చెప్తున్నాను మీరు.
మన వాళ్ళు చెప్పేస్తారు.
Okay.
Date of birth, timing, place of birth ఉండాలి. ఇచ్చినటువంటి పదహైదు రోజుల తర్వాత ఫోన్ వెళ్తుంది వాళ్ళకు. ఫోన్ చేసి చెప్పేటప్పుడు వాళ్ళు రికార్డింగ్ చేసుకోవాలి వాళ్ళ వివరాలు. వాళ్ళు ఏమేమి అడగాలనుకుంటున్నారో ముందుకు రాసి పెట్టుకోవాలి. పూర్తిగా మేము చెప్పేసిన తర్వాత మేము చెప్పిన దాంట్లో వాళ్ళు అడగాల్సి ఉంటే ఓకే సరిపోతుంది, లేదు ఏదైనా ఇంకా మిగిలి ఉంటే వాళ్ళు అడగచ్చు, అడిగి పరిష్కారాలు తెలుసుకోవచ్చు.
అంటే మీరు ఇప్పుడు అడిగితే తెలుసుకోవచ్చు అంటున్నారు కదా, ఎంత సే ఎంత సమయం కేటాయిస్తారు సార్ వాళ్ళకి
పదహైదు నుంచి ఇరవై నిమిషాల్లో అన్ని విషయాలు వస్తాయి ఒక జాతకానికి.
ఒక పర్సన్? ఓకే.
అంతకుమించి గంటల తరబడి ఏముంటుంది? దేవతా నిర్ణయము, వ్యక్తిగత పరిహారము సరిపోతుంది. వ్యక్తిగతంగా వీళ్ళు చేయని కొన్ని పరిహారాలు ఉంటాయి. వ్యక్తిగతంగా అంటే కొంతమంది తంత్రదేవతల జాతకానికి వస్తారు, ఆ దేవతను ఆరాధించుకుంటే చాలు. జీవితం చెప్తాం, ఇక్కడ వారఫలం మాసఫలం ఉండదు, ఇక్కడ ఏకంగా జీవిత ఫలమే ఉంటుంది. కాబట్టి ఈ మా దగ్గర జాతకం చేపించుకున్న వాళ్ళకు వారఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు అవసరం ఉండదు. అసలు ఎవరికీ అవసరం లేదు. అవి పుట్టినప్పుడు ఆకాశంలో గ్రహాలు ఏ విధంగా తిరుగుతున్న ఆ స్థితిలో ఎలా పుడతారో అది జీవితాన్ని పూర్తిగా తెలియజేస్తుంది. ఆ దాన్ని అనుసరించి పరిహారాలు మాత్రమే ఖచ్చితంగా కనెక్ట్ అవుతాయి. వాటిని మాత్రమే మేము చెప్తాం.
మీరు ఏమైనా హైదరాబాద్లో ఫుల్ టైం ఏమైనా వీక్ ఒకసారి ఉండే అవకాశం ఎంతవరకు ఉంది?
హైదరాబాద్లో ఇప్పుడు నాకు మీలాంటి వాళ్ళు ఎంతోమంది అవకాశం ఇస్తున్నారు, అదొక అదృష్టం నాకు. చక్కగా ఎంతోమందికి విజ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుంది. నేను పది రోజులకు ఒకసారి వస్తున్నాను, ఒక నాలుగైదు రోజుల నుంచి వారం వరకు ఉంటున్నాను.
అంటే మీరు పర్సనల్ అపాయింట్మెంట్ కూడా ఇస్తున్నారు గురుగారు?
పర్సనల్ అపాయింట్మెంట్ ఇవ్వను, కుదరదు, ఇవ్వడం లేదు. ఎందుకంటే నేను జాతకాలు చెప్పాలి, ఛానల్స్లో వీడియోలు ఇవ్వాలి, నేను నాకు నా కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి జాతకరీత్యా పరిహార ఆలయాలకు వెళ్ళాలి. అది కాకుండా కుటుంబరీత్యా కొన్ని అందరికీ ఉన్నట్టు నాకు వర్క్లు ఉంటాయి, ఇన్నింటిని నేనే చూసుకోవాలి. నేను ఎవరిని అసిస్టెంట్ పెట్టుకోలేను, ఎందుకంటే ఇది ఇంకొకరికి అప్పచెప్పే బాధ్యత కాదు. కాబట్టి ఇంకొకరికి నాకున్న విజ్ఞానం లేకపోతు పోవచ్చు. కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంప్లాయీస్ని పెట్టుకున్నాము, కొరియర్ చేయడానికి ఎంప్లాయీస్ని పెట్టుకున్నాము, డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉన్నారు. వాళ్ళందరి మంచి చెడ్లు చూసుకోవాలి. నేను ఇంకో పక్క వీడియోలు ఇచ్చుకుంటూ తిరుగుతూ అన్నీ చేసుకోవాలి. కాబట్టి వ్యక్తిగతంగా నేను ఎవరికి ఇవ్వలేను, సమయం నాకు లేదు కాబట్టి.